నమస్తే, SR7TV news కి స్వాగతం. గ్రూపులకు తావు ఇవ్వకుండా టిడిపి గొడుగు కింద పనిచేయాల్సిందే. సత్యవేడు నియోజకవర్గ టిడిపి ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి. కార్యకర్తలు గాని నాయకులు ఎవరైనా సరే గ్రూపులకు తావివ్వకుండా పార్టీ శ్రేయస్సు దృష్ట్యా టిడిపి గొడుగు కింద పనిచేయాల్సిందేనని తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ టిడిపి ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం మండల పరిధిలోని అలిమేలు మంగాపురం, కన్నవరం, అల్లపుగుంట, జడేరి తదితర గ్రామాల్లో టిడిపి ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో టిడిపి మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి పర్యవేక్షణలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో శంకర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలో ఇకపై గ్రూపులకు తావు లేదన్నారు. ఏదైనా సమస్య తలెత్తితే తన దృష్టికి తీసుకొస్తే పరిష్కరించడం జరుగుతుందన్నారు. ప్రధానంగా నియోజకవర్గంలో పార్టీ బలోపేతంతో పాటు అభివృద్ధి కూడా తన ముందున్న కర్తవ్యం అన్నారు. ఏడాది పాలనలో పేద ప్రజల కోసం ప్రభుత్వం అమలు చేసిన పథకాలను ప్రజల మధ్యలోకి తీసుకెళ్లి వారికి వివరించడానికి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే హేమలత, టీడీపీ మాజీ మండలాధ్యక్షుడు పరమశివం, మాజీ ఎంపీపీ మస్తాన్, జెడ్పీ మాజీ ఉపాధ్యక్షులు సుందరరామిరెడ్డి, పిచ్చాటూరు సతీష్ నాయుడు, తిరుమలరెడ్డి, పద్మనాభరాజు, నారాయణవనం గిరిబాబు, అరే జయరాం రెడ్డి, చికెన్ చిన్న, శశిమోహన్ నాయుడు, జడేరి బాబు, రాధాకృష్ణ, షణ్ముగం సురేంద్ర, లోకయ్య, గురప్ప, హేమభూషణం శివనాయుడు, వెంకటేశులు, బాలాజీ, జనసేన మండలాధ్యక్షులు రూపేష్ కుమార్, టౌన్ ప్రెసిడెంట్ దుర్గముని, బీజేపీ నాయకుడు మోహన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మీరు వెనక్కి పోతే పెద్దదిగా రింగ్ వస్తుంది. మీరు కూడా మేము వెనక్కి పోతాం, మేము వెనక్కి పోతాం. మీరు
అంతే.
పెట్టు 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 పెట్టు.
ఇద్దరికి చెప్పండి, మిస్ అయింది నాకు చెప్పండి, నేనే కలుపుతా.
అన్నకి చెప్పి నేను.
నాకేం పార్టీ కాంపిటీషన్ లేదు.
చెప్పినా కాదని చెప్పలా.
చెప్పి నేను.
చెప్పిన తర్వాత మనం పని చేస్తున్నాం లేదా?
ఆ?
మనకు కావాల్సిన పని చేస్తున్నాం లేదా?
పని చేయను, పని చేయాలని చెప్పాలి. ఇప్పుడు ప్రోగ్రామ్ పెట్టేవాడు ఒక మాట.
సరే, కానీ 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 ఏమన్నా
కానీ కానీ ఊరు ఒకటిగా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి.
బాగుంటుంది. బాగుంటుందన్నా.
అన్న వచ్చిన నాయకులు విడదీసిన దాని వల్ల ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. సార్ట్అవుట్ చేసింటే
అవునా? ఇప్పుడు ఆయన చెప్పలేము ఇప్పుడు పరిస్థితి.
సరే అయిపోయింది. ఇప్పుడు మీరిద్దరు కలిసినారు కదా, ఇంకేమాత్రం ఇది కాకూడదు. ఎవరో ఒకరు తగ్గాలి ఒక విషయంలో.
మేమే తగ్గిపోతాం, మేము ఆయనే ముందు మేమే తగ్గిపోతాం, మాతో ఆయన ఏ చెప్తా చేస్తాం మేము.
అట్టని కాదు, ఆయనే ఒక దగ్గర తగ్గాల. ఇంక అయిపోయిందా? ఇంకేం కాదు.
ఏ లేదు. రా, ఆయన వస్తే మనం.
చెప్పనా?
వాళ్ళు పడిపోయిందా తల్లి వందనమా?
మళ్ళీ తీసుకో.
ముఖ్యమంత్రి.
మీరు తీసుకోండి, మేము వచ్చే కొంచెం చూస్తే.
సార్ నమస్తే సార్.
రామ్మ, ముందుకు రా. రామ్మా, రామ్మా. ముందుకు రా.
సార్, నాకు ఏం కూలి చేసుకుంటా గతి లేదు సార్. సమస్యలు 3 నెలలు అయింది సార్.
ఏం కావాలమ్మా?
పరిస్థితి తక్కువ సార్.
ఏం పేరమ్మా?
నా పేరు చెంగమ్మ.
మనము సత్యవేడు మండలం ఏఎంపురం మరియు కన్నావరం, అల్లపుగుంట, జడేరి ఈ 4 గ్రామాలను సందర్శించాము. సందర్శించి మన యొక్క సుపరిపాలన తొలడుగు కార్యక్రమం గురించి ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి మనం చేసిన పథకాలు, మనం ఇచ్చినటివి ఏమి రావాలా, ఏమి వచ్చాయనే వర్షంతో మనం ఆన్లైన్లో అప్లోడ్ చేశాము. చేస్తూ దాని వాళ్ళ యొక్క ఏమేమి సమస్యలు ఉన్నాయో కనుక్కొని వాళ్ళ దగ్గర మనము విన్నపాలు కూడా తీసుకున్నాము. సో ఈ యొక్క ఏఎంపురము, కన్నావరము, అల్లపుగుంట, జడేరి వీళ్ళ యొక్క విజ్ఞప్తి మేరకు R&B road VR Kandriga to TP Palem 1.51 crores tender దశకు వచ్చింది, టెండర్ దశలో ఉంది. ఇది మన గవర్నమెంట్లో ఆర్అండ్బి రోడ్డు. తర్వాత Rajagunta to Allapugunta 1.83 crores already tender అయింది. పంచాయతీరాజ్ రోడ్డు ఇది తిరుమల కన్స్ట్రక్షన్కి అవార్డు అయింది. ఇది స్టార్ట్ చేస్తారు. ఇది మన గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధి. సో ఇలాగే ఇప్పుడు మనకు Nagalapuram to TP Palem, TP Palem to Chinnapanduru కూడా అడిగారు. మనము ప్రజల యొక్క కోరిక మేరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించాము. అది కూడా త్వరలో శాంక్షన్ చేయించి తీసుకొస్తామని మీ అందరి ఎదురుగా మాటిస్తున్నాము. ఇదే కాకుండా మన యొక్క సత్యవేడు మండలంలో మన తెలుగుదేశం కార్యకర్తలందరూ గ్రూపులు వదిలిపెట్టి అందరూ ఏకతాటిపైకి వస్తున్నారు. సో మళ్ళీ ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే మొత్తం సెటరేట్ చేసి ఓకే మనం అందరము తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తీసుకెళ్తారని మీ అందరి ఎదురుగా ప్రామిస్ చేస్తున్నాను. ఇలాగే ఇప్పుడు నేను ప్రతి 7 మండలాలు తిరిగాను. ప్రతి మన యొక్క ప్రజలు తండోపతండాలకు తరలి వస్తూ మన యొక్క తెలుగుదేశం పార్టీని పసుమయం చేశారు. ఇలాగే కంటిన్యూ కావాలని మన యొక్క కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాను. మీ ఏ సమస్య ఉన్నా కానీ నా దృష్టికి తీసుకురండి. గ్రూపులే అవసరం లేదు. మనము వీలైనంత త్వరలో అన్ని షార్ట్అవుట్ చేసి ఒకే గూటి మనమందరము టీడీపీ అండర్లో పనిచేసే విధంగా తీసుకెళ్తాం. సో దయ ఉంచి గ్రూపులు వదిలిపెట్టి ఏకతాటిపైకి రావాలని అందరినీ మన తెలుగుదేశం కార్యకర్తలందరినీ.